Welcome to A9 TV. ప్రకాశం జిల్లా సమగ్ర అభివృద్ధికి 10,000 కోట్ల ప్యాకేజీని రాష్ట్ర ప్రభుత్వం కేటాయించాలని సిపిఎం ప్రకాశం జిల్లా కార్యదర్శి సయ్యద్ హనీఫ్ డిమాండ్ చేశారు. చీమకుర్తిలో సిపిఎం జిల్లా 13వ మహాసభలు ఈ నెల 13, 14, 15 తేదీలలో జరుగుతాయని పార్టీ శ్రేణులు ప్రజలు పాల్గొని జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఒంగోలు సుందరయ్య భవన్లో జరిగిన మీడియా సమావేశంలో సిపిఎం జిల్లా మహాసభల వివరాలను ఆయన వెల్లడించారు. ఈ సందర్భంగా సయ్యద్ హనీఫ్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పోరాటానికి సిపిఎం ఎల్లప్పుడూ ముందుంటుందన్నారు. ప్రతి 3 సంవత్సరాలకు నిర్వహించే జిల్లా మహాసభలను గెలాక్సీ సిటీ చీమకుర్తిలో ఈ నెల 13, 14, 15 తేదీల్లో నిర్వహిస్తున్నామన్నారు. గడిచిన కాలంలో పార్టీ సాధించిన ఫలితాలు, భవిష్యత్ కార్యాచరణను మహాసభలలో ప్రకటిస్తామన్నారు. ఈ నెల 13వ తేదీ మధ్యాహ్నం చీమకుర్తి ఆర్టీసీ బస్టాండ్ నుంచి ర్యాలీ, బహిరంగ సభ జరుగుతుందన్నారు. సిపిఎం జిల్లా మహాసభ ప్రారంభ బహిరంగ సభలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు, కార్యదర్శి వర్గ సభ్యులు వెంకటేశ్వరరావు, కారుసాల సుబ్బరావమ్మ, రాష్ట్ర కమిటీ సభ్యులు ఉమామహేశ్వరరావు పాల్గొంటున్నారన్నారు. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా నాయకులు పూర్నాటి ఆంజనేయులు, ఎస్కే మాభు, ఆంజనేయులు, శ్రీనివాసరావులు తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ముఖ్యంగా సిపిఎం పార్టీ 14వ ప్రకాశం జిల్లా మహాసభలు గలాస్కి నగరమైనటువంటి మన చీమకుర్తి పట్టణంలో డిసెంబరు 13, 14, 15 తేదీల్లో జరగబోతూ ఉంది. ఈ మహాసభలు ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి మహాసభలు జరుపుకోవడం, జరిగినటువంటి కాలంలో తీసుకున్నటువంటి నిర్ణయాల్లో వచ్చినటువంటి ఫలితాల్ని సమీక్షించుకొని భవిష్యత్ కర్తవ్యాల్ని రూపొందించుకోవడం కోసం మహాసభలు జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగానే జిల్లా మహాసభలు చీమకుర్తిలో నిర్వహిస్తూ ఉన్నాం. మొదటి రోజు 13వ తేదీన సాయంత్రం గొప్ప బహిరంగ సభ, ర్యాలీ జరుగుతూ ఉంది. ఈ ర్యాలీలో రాష్ట్ర సిపిఎం పార్టీ కార్యదర్శి గారైనటువంటి కామ్రేడ్ వి శ్రీనివాసరావు గారు, అలాగే కార్యదర్శి వర్గ సభ్యులు why Venkateswararao గారు, కార్సాల సుబ్బరావు గారు, రాష్ట్ర కమిటీ సభ్యులు కె ఉమామహేశ్వరరావు గారు పాల్గొంటారు.
14వ తేదీ, 15వ తేదీ ప్రతినిధుల సభలు జరుగుతాయి. ఈ ప్రతినిధుల సభలో మొత్తం జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలని చర్చించబోతా ఉన్నాం. ముఖ్యంగా మన జిల్లాలో నీటి వనరులకు సంబంధించినటువంటి పెండింగ్ ప్రాజెక్టులు, వెలుగొండ ప్రాజెక్టు కానీ, గుండ్లకమ్మ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి రిపేర్లకు సంబంధించి కానీ, సంగమేశ్వర, పాలేటిపల్లి, రామతీర్థం ఇటువంటి పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ పూర్తి చేయాలని, వీటికి సంబంధించి నిధులు విడుదల చేయాలనేటువంటి అంశం చర్చించబోతా ఉన్నాం. అట్లాగే జిల్లా సమగ్ర అభివృద్ధిని చేయాలని, అందులో భాగంగా వెనకబడ్డ మన ప్రకాశం జిల్లాకు అభివృద్ధి కోసం 10,000 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేసి ప్రత్యేకమైనటువంటి అభివృద్ధి చేయాలనేటువంటి అంశాన్ని చర్చించబోతా ఉన్నాం. అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి పారిశ్రామికీకరణ అనేటువంటిది పూర్తిగా అడుగంటిపోయింది. అందుకని మొత్తం జిల్లాలో కనిగిరి నిమ్జ్ కానీ, అట్లాగే దొనకొండ కారిడార్ కానీ ఇటువంటి పరిశ్రమలు ఏర్పాటు చేస్తామని చెప్పి వాగ్దానాలు చెప్పడమే కానీ అమలు జరగట్లేదు. వీటి మీద కూడా పోరాటాలు రూపొందించాలని చెప్పి అనుకుంటా ఉన్నాం. అట్లాగే ఈ పాటికే ఉన్నటువంటి పరిశ్రమలు గ్రానైట్ బాగా సంక్షోభంలో ఉంది. పలకల పరిశ్రమ కూడా అదే విధమైనటువంటి పరిస్థితి ఉంది. ఆక్వా అట్లాగే ప్రభుత్వం యొక్క తప్పుడు ఆర్థిక విధానాల కారణంగా మొత్తం ఈ యొక్క ఉన్నటువంటి పరిశ్రమలు కూడా మొత్తం దివాలా తీసేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి వీటిని ఆదుకోవాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఎంతైనా ఉంది. ముఖ్యంగా మన జిల్లా పరిస్థితి చూస్తే జిల్లా ఏర్పడి 52 సంవత్సరాలు గడిచినా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉంది. ఎందుకనంటే పాలక వర్గాలకు చిత్తశుద్ధి లేదు, జిల్లా అభివృద్ధి మీద సరైనటువంటి ఆలోచన లేదు. అందుకనే ఇప్పటి వరకు కూడా ఒక ప్రణాళిక లేదు. ఒకప్పుడు 3 ముక్కల్ని తీసుకొచ్చి కలిపారు, ఆ 3 ముక్కల్ని ఇప్పుడు విడగొట్టారు. మరలా ఇప్పుడు అభివృద్ధికి నోచుకునేటువంటి పశ్చిమ ప్రాంతం మిగిలిపోయింది. మిగిలినటువంటి ప్రాంతాన్ని ఏం చేస్తారో అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పరిస్థితిలో మన జిల్లా అభివృద్ధికి నోచుకోక అనేక ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. ఇప్పటికీ మన జిల్లాలో వలసలు తీవ్రంగా జరుగుతూ ఉన్నాయి. మంచి వ్యవసాయ సీజన్లో కూడా వలసలు వెళ్తున్నారంటే మనకున్నటువంటి పరిస్థితి, మన జిల్లా యొక్క దౌర్భాగ్య పరిస్థితి ఎలా ఉందనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి వ్యవసాయ రంగం, విద్యారంగం, వైద్య రంగం, రకరకాలైనటువంటి అన్ని రంగాల్లో అభివృద్ధి అనేటువంటిది ఏదీ లేదు. ఈ అంశాలన్నీ కూడా చర్చించాలని అనుకుంటా ఉన్నాం. ఈరోజు చూస్తే పశ్చిమ ప్రాంతంలో మనం చూస్తే వెలుగొండ ప్రాజెక్టులో అట్లాగే నిలబడిపోయింది. ప్రభుత్వ ప్రభుత్వ ఆధ్వర్యంలో అక్కడ ఒక హాస్పిటల్ నిర్మిస్తూ ఉన్నారు. ఇప్పుడు దాన్ని తీసుకెళ్ళి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేస్తున్నారు. ఆ విధంగా చూస్తే మొత్తం అసలు ఉన్నటువంటి వనరులను ఉపయోగించుకొని ఎలా అభివృద్ధి చేయాలనేటువంటి ఒక ప్రణాళిక లేకుండా ప్రభుత్వాలు మారినప్పుడు వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి పద్ధతిలో మార్చుకుంటూ పోతే జిల్లా పరిస్థితి ఏంటి అనేటువంటిది మనం ప్రశ్నార్థకమవుతా ఉంది. అందుకనే సిపిఎం పార్టీ ఈ అన్ని అంశాల మీద ఈ జరిగేటువంటి మహాసభలో చర్చించి తీర్మానాలు చేసి భవిష్యత్తు కర్తవ్యాల్ని రూపొందించుకోవడం కోసం ఈ మహాసభను నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ జరిగేటువంటి మహాసభలో మొత్తం జిల్లా ప్రజానీకం, అదేవిధంగా మొత్తం పార్టీ శ్రేణులు, సానుభూతి పరులు, ఎర్రజెండా అభిమానులు అందరూ కూడా తమ తమ వంతు సహాయ సహకారాలు అందించి ఈ మహాసభలను జయప్రదం చేయాలని సిపిఎం ప్రకాశం జిల్లా కమిటీ వైపు నుంచి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.